ఆ దూత స్వరూపం మెరుపు వలె ఉండడం ద్వారా వాళ్ళు ఏమయ్యారు? కావలి వారు వణికి చచ్చిన వారి వలె ఉన్నారు. దూత ఆ స్త్రీలను చూచి మీరు భయపడకండి. దూత ఆ స్త్రీలను చూచి మీరు భయపడకండి. వారికి చెప్పలేదు కావలి వారికి, కానీ ఎవరికి చెప్తున్నాడు దూత? స్త్రీలకు చెప్తున్నాడు. ఎందుకంటే వాళ్ళు మరి పునరుత్థానుడైన దేవునికి పునరుత్థానుడు అవుతాడని వారికి పూర్తిగా తెలియదు. కానీ అయినప్పటికీ కూడా సమాధిని చూడడానికి వచ్చారు. అక్కడ కొన్ని ఆ, సుగంధ ద్రవ్యాలు ఇవన్నీ కూడా తీసుకొని ఆ యొక్క బాడీకి, శవానికి పూయడానికి వచ్చారు. ఎందుకంటే వారికి ఆ అవగాహన లేదు పునరుత్థానం గురించి. అయితే స్త్రీలతో భయపడకండి ఆ, అని చెప్పి సిలువ వేయబడిన యేసును, ఎవరినండి? సిలువ వేయబడిన సిలువ వేయబడిన యేసును మీరు వెతుకుచున్నారని నాకు తెలియను. ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. దూత మొట్టమొదటిగా ఎవరు చెబుతుందండి? స్త్రీలకు దూత చెబుతూ ఉన్నాడు, ఆయన చెప్పినట్టే తాను తిరిగి లేచాడు. ఆయన ఏమయ్యాడు? సిలువ వేయబడి ఏమయ్యాడండి? సిలువ వేయబడ్డాడు, చంపబడ్డాడు. ఎందు నిమిత్తమై చంపబడ్డాడు? మనందరికీ తెలుసు. ప్రభునందు ఆయన ఏమయ్యాడు అంటే పునరుత్థానుడయ్యాడు, తిరిగి లేచాడు. పునరుత్థానుడు అనగా మరలా రావటము, పునరుత్థానము అనగా లేవటము, మరలా లేవటము, ఇవన్నీ కూడా అర్థాలు వస్తాయి. అయితే ప్రభునందు ఈరోజు మనం వింటున్నటువంటి అంశం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ దూతలు వారికి చెబుతున్నాడు, యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన చెప్పినట్టే తిరిగి లేచి ఉన్నాడు. ఎందులో నుంచి లేచి ఉన్నాడు? సమాధిలో నుండి. సమాధిలో ఎందుకు పెడతారండి? చనిపోయినటువంటి వారిని సమాధుల్లో పెడతారు. మరి ఆ సమాధిలో నుంచి యేసు ప్రభువుల వారు తిరిగి లేచారండి. అయితే ఈరోజు మనం వింటున్న అంశం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభుల వారు ఎందుకు పునరుత్థానుడయ్యాడు? నాలుగు పాయింట్లు మనం తెలుసుకోబోతున్నాం. యేసుక్రీస్తు ప్రభుల వారు ఎందుకు పునరుత్థానుడయ్యాడు అంటే, మొట్టమొదటిగా ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చదువుకుందాం. ఎఫెసీ పత్రిక రెండు ఒకటి.
మీ అపరాధముల చేతను
మీరు అపరాధముల చే- మీ అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించెను.
పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించెను.
ఏమని రాయబడిందండి ఇక్కడ
మీ అపరాధములు
ఈ రెండవ అధ్యాయంలో? మీ అపరాధముల చేతను, ఇంకేంటి? పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మును క్రీస్తుతో
క్రీస్తుతో కూడా బ్రతికించెను.
క్రీస్తుతో కూడా బ్రతికించెను. నాలుగో వచనాల్లో కూడా మనం గమనించి ఐదో వచనంలో, మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతం మన ఎడల చూపిన తన మహా మహాప్రేమ చేతను మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. కృపచేతనే మీరు రక్షించబడి ఉన్నారు. ప్రభునందు పిల్లారా, ఇక్కడ మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభుల వారు ఎందుకు పునరుత్థానుడయ్యాడంటే ఆ దూత తెలియజేస్తూ ఉంది. ఎవరిని సిలువ ఎవరిని వెతుకుతున్నారంట స్త్రీలు? సిలువ వేయబడిన. ఎందుకు ఆయన సిలువ వేయబడ్డాడో మనకు తెలుసు. ఎందుకు అంటే మనము దేని చేత చచ్చిన వారమై ఉన్నాము? అపరాధముల చేత. ఇంకేంటండి? పాపముల చేత చచ్చిన వారమై ఉన్నాం. అంటే మనము పైకి మాత్రమే జీవిస్తూ ఉన్నాము, కానీ మనము ఎలా ఉన్నామంట? చచ్చిన వారమై ఉన్నాము. మనందరికీ తెలుసు కదా, ఆదాము హవ్వలు దేవుడు చెప్పిన పని చేయకుండా సాతానుడు చెప్పినటువంటి మాటలు విని ఏం చేశారు? వాళ్ళు పాపాన్ని కొని తెచ్చుకున్నారు. పాపాన్ని వాళ్ళు కొని తెచ్చుకున్నారు. వారు జీవించే ఉన్నారు, కానీ ఏమై ఉన్నారు? శారీరకంగా బ్రతికి ఉన్నప్పటికీ కూడా ఎలా చచ్చిపోయారు? ఆత్మీయంగా వారు మరణించారు. అంటే ప్రభునందు ప్రియులారా, పాపం వలన వచ్చు జీతము మరణము అని బైబిల్ గ్రంథంలో రోమపత్రికలో రాయబడింది. అది ఏ మరణము? పాపం వలన ఏలా ఎనగా పాపం వలన వచ్చు జీతము మరణము అని రాయబడింది. ఏ మరణము అది? మనము భౌతికంగా మరణించేటువంటి మరణమా? పాపం వలన వచ్చు జీతం మరణం, భౌతికంగా వచ్చు మరణం కాదు. ఆ విధంగా భౌతికంగా వచ్చినటువంటి మరణము ఆదాము మరణించలేదా? ఎన్నో సంవత్సరాలు జీవించిన మెతూషెల మరణించలేదా? అబ్రహాము మరణించలేదా? ఇస్సాకు యాకోబులు మరణించలేదా? అలాగనే మోసే ప్రవక్తలు మోసే మరణించలేదా? ఎంతో మంది ప్రవక్తలు మరణించారు. కొత్త నిబంధనలో చూస్తే శిష్యులందరూ మరణించారు. లాజరును దేవుడు లేపాడు, అయినా మళ్ళీ మరణించాడు. కానీ ఇక్కడ రాయబడింది ఏ మరణం గురించి రాయబడింది అంటే పాపం వలన వచ్చేటువంటి మరణం గురించి రాయబడింది. అవ్వాదాములు పాపం చేశారు, వారికి మరణం వచ్చిందన్నమాట. అంటే దేవుడి నుంచి వారికి ఏం కలిగింది? ఎడబాటు అనేది కలిగింది. దేవుడి నుంచి వారు దూరం అయ్యారు, ఆత్మీయ స్థితిలో చచ్చిపోయారు. మనమందరం కూడా ఈ ఎఫెసీయులకు రాసిన పత్రికలో రాయబడిన విధముగా అపరాధముల చేత పాపముల చేత మనం చచ్చిన వారము. మనము అపరాధములు చేసిన వారమైతే, పాపములు చేసినటువంటి వారమైతే మనకు పాప క్షమాపణ, పాపమునకు క్షమాపణ కలగాలి అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు ఏమి కావాలండి మన కొరకు? మరణించాలి.
మరి ఆయన మరణించి అలాగే సమాధిలో ఉంటే మనకు పాప క్షమాపణ కలుగుతూ ఉందా చెప్పండి? ఆయన ఎందుకొరకు మరణించాడు? మనం చేసిన పాపముల కొరకు మరణించాడు. మనము అపరాధములు చేశాము కాబట్టి, మనం పాపములు చేశాము కాబట్టి వాటి కొరకు మరణించాడు. మరణించిన ఆయన సమాధిలోనే ఉంటే మన పాపములకు క్షమాపణ కలుగుతూ ఉందా? కలగదండి. మరణించిన వాడు మృత్యుంజయుడే తిరిగి లేవాలి. మరణపు ముళ్ళును విరిచి ఆయన తిరిగి లేస్తే తప్ప మన పాపములకు క్షమాపణ దొరకదు. మొదటి పాయింట్ మనం విన్నాం ప్రభునందు బిడ్డలారా. యేసుక్రీస్తు ప్రభువు వారు ఎందుకు పునరుత్థానుడయ్యాడంటే మనము పాపముల చేత చచ్చిపోయి ఉన్నాము కాబట్టి మన పాపములు క్షమించబడాలి అంటే, మనము చేసిన పాపములకు నరకము సిద్ధముగా ఉన్నది కాబట్టి ఆ మరణానికి మనం పాత్రులము కాకుండా, ఆ దైవ ఉగ్రతకు మనం పాత్రులము కాకుండా యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ దేవదూతలు స్త్రీలకు చెప్పినట్లుగా సిలువ వేయబడ్డాడు, చంపబడ్డాడు. చంపబడిన ఆయన సమాధిలోనే ఉంటే క్షమాపణ దొరకదు, మృత్యుంజయుడై తిరిగి లేవాలంటే. అపరాధముల చేత పాపముల చేత చచ్చిన మనల్ని, మన పాపములు అన్నీ కూడా, మన అపరాధములన్నీ కూడా యేసుక్రీస్తులో వేయబడ్డాయి. ఆయన చంపబడ్డాడు. చంపబడ్డ తర్వాత ఆయన ఏమయ్యాడండి? తిరిగి లేచాడు సజీవంగా. అలాగునే మనము తిరిగి లేచుట నిమిత్తమై, మనము తిరిగి లేవాలంటే మొట్టమొదటిగా మన పాపములు క్షమించబడాలి. మన పాపములు క్షమించబడ్డ నిమిత్తమై మొట్టమొదటి పాయింట్ యేసుక్రీస్తు ప్రభుల వారు పునరుత్థానుడయ్యాడు. రెండవది యోహాను సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం. యోహాను సువార్త పదకొండు ఇరవై ఐదు.
అందుకు యేసు, మీతో చెప్పితిని గాని మీరు నమ్మరు.
అందుకు యేసు, మీతో చెప్పితిని కానీ మీరు నమ్మరు,
నేను నా తండ్రి నేను నా తండ్రి నామమందు చేయుచున్న క్రియలు నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చున్నవి.
నేను నా తండ్రి నామమందు చేసిన క్రియలు నన్ను గూర్చి. పదకొండు ఇరవై ఐదేనా? కాదు.
అందుకు యేసు, పునరుత్థానమును జీవమును నేనే, నా యందు విశ్వసించువాడు
అందుకు యేసు, పునరుత్థానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను కూడా బ్రతుకును అని రాయబడింది. ఆయన ఎవరట? పునరుత్థానుడు ఆయనే. అప్పటికే ఆయన పునరుత్థానుడు తిరిగి లేచాడండి.
లేలేదు.
ఆ మాట చెప్తున్నాడు. ఇంకా యోహాను సువార్తలు ఎక్కడున్నాము? ఎక్కడున్నాం మనము? యోహాను సువార్తలో పదకొండవ అధ్యాయంలో ఉన్నాం. ఇంకా ఆయన యెరూషలేములోనికే జయప్రవేశం కలగలేదు. ఇంకా పామ్ సండేనే జరగలే, మటల ఆదివారమే జరగలేదు. మరి మటల ఆదివారం జరగకముందే ఆయన ఏమంటున్నాడు? ఆయన ఇంకా చనిపోలే, ఇంకా ఆయన అప్ప అప్పచెప్పబడలేదు, ఆయన ఇంకా సిలువ వేయబడలేదు, ఇంకా మరణించలేదు, సమాధి చేయబడలేదు, ఇంకా పునరుత్థానం అవ్వలేదు. అయినప్పటికీ కూడా ముందే అని అంటున్నాడు, పునరుత్థానమును జీవమును నేనే.
అని అంటున్నాడండి. చూడండి ప్రభునందు పునరుత్థానమును జీవమును నేనే, నా యందు విశ్వాసం ఉంచువాడు చనిపోయినను కూడా ఏమవుతాడంట? బ్రతుకుతాడు. ప్రభునందు పిల్లలారా, చనిపోయినను కూడా బ్రతుకుతాడు అంటే అది నిత్య జీవము. అది నిత్య జీవము అంటే మరణము లేనిది. ఈ లోకంలో చనిపోవచ్చు, కానీ మరో లోకములో నిత్య జీవములో ఉంటాడు. నిత్య జీవం అతనికి ప్రసాదించబడుతూ ఉంది. ఎలాగునా? ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో. రెండవది పాయింట్ మనం వింటున్నాము, ఆయన ఎందుకు పునరుత్థానుడయ్యాడంటే ప్రభునందు మరో ఆ ఇరవై ఆరవ వచనం చదువుకుందాము. బ్రతికి నా యందు విశ్వాసం ఉంచు ప్రతివాడును ఎన్నటికీ చనిపోడు. బ్రతికి నా యందు విశ్వాసం ఉంచువాడు ఎన్నటికీ చనిపోడు అంటే ఈ లోకంలో కాదు, అలా అనుకోకూడదు మనం. బ్రతికి ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి వాడు ఎన్నటికీ చనిపోడు అని ఈ మాట నమ్ముతున్నావా అని ఆమెను అడిగాను. ఆమె అవును ప్రభువా, నీవు లోకమునకు రావలసిన దేవుని కుమారుడవైన క్రీస్తు అని నమ్ముతున్నానని ఆయనతో చెప్పాను. చూడండి ప్రభునందు ఆయన అంటున్నాడు, బ్రతికి నా యందు విశ్వాసం ఉంచు ప్రతి వాడును ఎన్నటికీ చనిపోడు. ఆయనకి ఏముండదు? మరణం ఉండదు. మరణం ఉండదంటే ఏముంటుంది? మరణం ఉండదు, మరి ఏముంటుంది? జీవం ఉంటుంది. ఆ జీవం ఎటువంటిది? నిత్య జీవము. యేసుక్రీస్తు ప్రభుల వారు ఎందుకు పునరుత్థానుడు అయ్యాడండి? మొదటి పాయింట్ చెప్పండి, మనల్ని క్షమించడానికి పునరుత్థానుడు అయ్యాడు. రెండవది, ఆయన ఎందుకు పునరుత్థానుడు అయ్యాడు అంటే మనకు నిత్య జీవం ఇవ్వడానికి ఆయన పునరుత్థానుడు అయ్యాడండి. మూడవదిగా ప్రభునందు రోమపత్రిక ఎనిమిదో అధ్యాయం ముప్పై నాలుగో వచనం, త్వరగా, ఎనిమిది ముప్పై నాలుగు చూడండి. రోమపత్రిక ఎనిమిది ముప్పై నాలుగు.
శిక్ష విధించు వాడెవడో చనిపోయిన క్రీస్తుయే.
శిక్ష విధించువాడెవడు? చనిపోయిన క్రీస్తు యేసే.
అంతేకాదు, మృతులలో నుండి లేచిన వాడును దేవుని
అంతేకాదు, మృతులలో నుండి లేచిన వాడును, దేవుని కుడిపార్శ్వమున ఉన్నవాడును, మన కొరకు విజ్ఞాపనము కూడా చేయువాడును ఆయనే.
మన కొరకు విజ్ఞాపన కూడా చేయువాడు ఆయనే.
ఆయన బ్రతికి ఉన్నప్పుడు విజ్ఞాపనం చేశాడా? చేశాడు కదా. బ్రతికి ఉన్నప్పుడు విజ్ఞాపనం చేశాడు. మరణించే సమయంలో కూడా మొదటి మాట పలికి విజ్ఞాపనం చేశాడు. అయితే ఆయన చనిపోయిన శిక్ష విధించేవాడు ఎవడంట? మన శిక్ష విధించేవాడు ఎవడు? చనిపోయిన క్రీస్తు యేసే. అంతేకాదు, మృతులలో నుండి లేచిన వాడు, శిక్ష విధించేది ఆయనే, మృతులలో నుండి లేచిన వాడును దేవుని కుడిపార్శ్వన ఉన్నవాడును మన కొరకు ఏం చేస్తున్నాడంట? విజ్ఞాపనము చేయుచున్నాడు. మనం చేసిన పాపాలకి దేవుడు ఉగ్రత చూపించాలనుకుంటుంటే యేసుక్రీస్తు వారు మన కొరకు ఏం చేస్తున్నాడండి? విజ్ఞాపనము చేస్తున్నాడు. ఎందుకు ఆయన పునరుత్థానుడు అయ్యాడంటే ప్రభునందు మూడో పాయింట్, మన కొరకు ఆయన విజ్ఞాపన చేయటానికి.
మన కొరకు ఆయన విజ్ఞాపన చేయడానికి ఆయన మరి పునరుత్థానుడయ్యాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయం ఇరవై ఐదు వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడు ఇరవై ఐదు.
ఈయన తద్వారా
ఈయన తన ద్వారా తన దేవుని యొద్దకు వచ్చు వారి పక్షమున విజ్ఞాపనము చేయుటకు నిరంతరము జీవించుచున్నాడంట.
విజ్ఞాపనము చేయుటకు
అంటే ఆయనకు మరణం లేదు, మరణించినా తిరిగి లేచాడు, ఇక ఆయనకు మరణం లేదు. ఈయనంటే ఎవరు? ఈయన ఎవరండి? ఆయన యేసుక్రీస్తు ప్రభువారు. మరి హెబ్రీయులకు రాసిన పత్రిక రాయబడినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు మరణించి ఉన్నాడా, బ్రతికి ఉన్నాడా? చనిపోయాడు, పునరుత్థానుడయ్యాడు. అయినా కూడా ఆయన గురించి మాట్లాడుతున్నాడు అపొస్తలుడైన పౌలు. ఏమని మాట్లాడుతున్నాడు? ఈయన ఆ తన యొద్దకు వచ్చు వారి పక్షమున, ఎవరైతే ఆయన యొద్దకు వస్తారో, ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో అటువంటి వారి పక్షమున ఏం చేస్తాడంట?
తన ద్వారా
విజ్ఞాపనము చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు. కనుక వారిని సంపూర్ణముగా రక్షించుటకు శక్తివంతుడైనాడు. మరొక మాట లూకా సువార్త ఇరవై రెండు ముప్పై ఒకటి. మూడో పాయింట్ మనం వింటూ ఉన్నాము. మొదటి పాయింట్, ఎందుకు ఆయన పునరుద్ధానుడయ్యాడంటే మనల్ని క్షమించడానికి పునరుద్ధానుడయ్యాడు. రెండవది, మనకు నిత్య జీవం ఇవ్వడానికి ఆయన పునరుద్ధానుడయ్యాడు. మూడో పాయింట్, మన కొరకు విజ్ఞాపన చేయడానికి పునరుద్ధానుడయ్యాడు. లూకా సువార్త ఇరవై రెండు ముప్పై ఒకటి వచనాలు.
సీమోను సీమోను, ఇదిగో సాతాను మిమ్మును పట్టి
సీమోను సీమోను, ఇదిగో సాతాను మిమ్మును పట్టి గోధుమల వలె చల్లించుటకు మిమ్మును కోరుకొనెను గాని నీ నమ్మిక తప్పిపోకుండునట్లు నేను నీ కొరకు వేడుకుంటే అంటున్నాడు.
పట్టి గోధుమ వలె చెల్లించుటకు మిమ్మును కోరుకొనెను గాని నీ నమ్మిక తప్పిపోకుండునట్లు నేను నీ కొరకు వేడుకొంటిని.
యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేసేవాడండి? ఇంకా ఆయన మరణించలేదు, అయినప్పటికీ కూడా బ్రతికిన దినాల్లో కూడా నీ కొరకు వేడుకుంటుని అంటూ ఉన్నాడు కదా. బ్రతికిన దినాల్లో ఆయన మన కొరకు వేడుకున్నాడు. పునరుత్థానుడైన తర్వాత కూడా మన కొరకు ఆయన విజ్ఞాపన చేస్తున్నాడు. ఆయన ఎందుకు పునరుత్థానుడు అయ్యాడు అంటే ప్రభునందు ప్రియులారా, ఆయన పునరుత్థానుడై తిరిగి లేవకపోతే మన కొరకు విజ్ఞాపన చేయువారు ఎవరు? ఆయన పునరుత్థానుడై తిరిగి లేచాడు కాబట్టి మన కొరకు ఆయన పునరు ఆయన మన కొరకు విజ్ఞాపనం చేస్తూ ఉన్నాడు. ప్రభునందు ప్రియులారా, నాలుగో పాయింట్ చెప్పుకొని మనం ముగించుకుందాం. మొదటి పేతురు ఒకటి మూడు.
మన ప్రభువగు యేసుక్రీస్తు
మన ప్రభువకు యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడును కాక.
తండ్రైన దేవుడు స్తుతింపబడును గాక. మృతులలో నుండి
ఆ ఇక్కడ ఏమని రాయబడిందండి? మన తండ్రి అయిన దేవుడు ఆ
మన ప్రభువగు యేసుక్రీస్తు
మన ప్రభువకు యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడును గాక.
తండ్రి దేవుడు స్తుతింపబడును గాక.
ఎందుకంటే ఆ తండ్రి అయిన దేవుడు మరియు యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా స్తుతింపబడును గాక అంటున్నారు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభుల వారు మనము చేసిన పాపములకు, ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయంలో చదివాం కదా, మనము చేసిన పాపములకు ఆయన ప్రాణత్యాగము చేశాడు కాబట్టి ఆయన స్తుతులకు పాత్రుడయ్యాడు, స్తోత్రమునకు అర్హ అర్హుడయ్యాడు, ఆరాధనకు ఆయన యోగ్యుడయ్యాడు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, పునరుత్థానుడైన యేసుక్రీస్తు ప్రభుల వారిని మనం ఏం చేయాలండి? స్తుతించాలి. పునరుత్థానుడైన యేసుక్రీస్తు ప్రభుల వారిని మనం ఏం చేయాలండి? ఆరాధన చేయాలి. ఎందుకంటే ఆయన మనను క్షమించేవాడు. క్షమించడానికి పునరుత్థానుడైన దేవుడు తప్ప ఇంక ఎవరండి ఆరాధనకు అర్హులు? ఆయన మనకు నిత్య జీవం ఇచ్చేవాడు కాబట్టి ఆయన మనం ఏం చేయాలి? స్తుతించాలి. నిత్య జీవం ఇవ్వడానికి ఆయన పునరుత్థానుడయ్యాడు కాబట్టి మనం ఆయన ఆరాధించాలి. అలాగనే ఆయన మన కొరకు విజ్ఞాపనం చేయువాడు కాబట్టి మనం ఆయన్ను మన కొరకు విజ్ఞాపనం చేయడానికి పునరుత్థానుడయ్యాడు కాబట్టి ఆయన మనం ఆరాధన చేయాలి. ఇక రాయబడిన విధముగా మొదటి పేతురు పత్రికలో రాయబడినట్లుగా మన ప్రభువుకు యేసు క్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడును కాక, మృతులలో నుండి యేసు క్రీస్తు తిరిగి లేచుట వలన. ఎందుకు స్తుతింపబడును కాక? మృతులలో నుండి యేసు క్రీస్తు తిరిగి లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ.
యేసు తిరిగి జీవముతో
దేనితో కూడిన నిరీక్షణ? మరణము లేని జీవము, జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లుగా, అనగా అక్షయమైనదియు నిర్మలమైనదియు వాడ బారనిదియునైన, అక్షయమైనది అంటే నిరంతరం, నిర్మలమైనదియు వాడ బారనిదియునైన స్వాస్థ్యము మనకు కలుగునట్లు ఆయన తన విశేష కనికరము చొప్పున మనలను మరల జన్మింపచేసెను. ప్రభునందు పిల్లారా, నాలుగో పాయింట్ ఏంటంటే యేసుక్రీస్తు ప్రభుల వారు ఎందుకు పునరుద్ధానుడయ్యాడు అంటే మనకు నూతన జన్మం ఇవ్వడానికై. ఎందుకంటే నూతన జన్మం ఇవ్వడానికై, మన కొరకు మనకు నూతన జన్మము ఇవ్వడానికై ఆయన మరణించాడు. మనకు కొరకు నూతన జన్మం ఇవ్వడానికై ఆయన ఏమయ్యాడండి? పునరుద్ధానుడై తిరిగి లేచాడండి. ప్రభునందు ఇక్కడ మనం గమనించినట్లయితే మూడవ వచనంలో తన విశేష కనికరము చొప్పున మనలను మరలా మనలను మరలా జన్మింపజేసెను. ఆల్రెడీ మనం జన్మించాము. జన్మించిన మనము పాపముల చేత అపరాధముల చేత మనము పట్టుబడినటువంటి వారము, పాపములు చేసినటువంటి వారము. అయితే మరలా వాటి నుంచి మనం విడుదల పొందినటువంటి వారమైతే మనం రెండవ జన్మ జన్మించినట్లుగా, ఆ రెండవ జన్మ జన్మించినటువంటి మన నిమిత్త జన్మించుట నిమిత్తమై యేసుక్రీస్తు ప్రభుల వారు మరణించడం మాత్రమే కాదు, ఆయన పునరుత్థానుడై తిరిగి లేచాడండి.
ఆయన చనిపోయాడు, మనము చనిపోయాము. ఎక్కడ మనం ఏ ఏ చనిపోయాము మనము? ఆయన శారీరకంగా. చూడండి, మన మరణానికి యేసు ప్రభు యొక్క మరణానికి తేడా ఏంటి అంటే, మనము యేసుక్రీస్తు యొక్క శారీరక మరణము మన శారీరక మరణంతో పోల్చుకోకూడదు. యేసుక్రీస్తు యొక్క మరణము మనం ఆత్మీయంగా మరణించాము కాబట్టి ఆయన శారీరక మరణం పొందాడు. ఆయన ఆత్మీయంగా మరణించలేదు. మనము ఆత్మీయంగా మరణించాము కాబట్టి మనల్ని ఆత్మీయ స్థితిలో కొత్త జన్మ జన్మించిన నిమిత్తమై ఆయన మరణించాడు. మనం ఆత్మీయ స్థితిలో మరణించాము కాబట్టి మనము క్రొత్త జన్మి జన్మ జన్మించిన నిమిత్తమే ఆయన పునరుత్థానుడై తిరిగి లేచాడు. కాబట్టి మనము రోమాపత్రిక ఆరు నాలుగు చదువుకొని మనం ముగించుకుందాము. నాలుగో పాయింట్గా మనకు నూతన జన్మము ఇవ్వడానికై ఆయన పునరుత్థానుడైతేనే మనకు నూతన జన్మం వచ్చేది. రోమా ఆరు నాలుగు.
కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతులలో నుండి ఎలాగు లేపబడెనో
కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతులలో నుండి ఇలా ఎలాగు లేపబడెనో అలాగే మనమును నూతన జీవమును ఏమో ఏం చేస్తున్నాము?
అలాగే మనమును నూతన జీవమును పొందువారమై
పొందిన వారమై నడుచుకున్నట్లు.
నడుచుకొనున్నట్లు మనము బాప్తిసం పొందు వలన మనము.
ఆ చదవండి.
బాప్తిసము వలన మరణములలో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతి పెట్టబడితిమి.
బాప్తిస్మం వలన మరణములోను పాలు పాలు పొందుటకై ఆయనతో కూడా పాతి పెట్టబడితిమి. చాలు. ఇక రాయబడింది నాలుగో వచనంలో, తండ్రి మహిమ వలన క్రీస్తు మృతుల నుండి ఏమయ్యాడు?